మీర్పేట్ కార్పొరేషన్లో ప్రోటోకాల్ పాటించకుండా 29వ వార్డు బీజేపీ కార్పోరేటర్ నీళ్ల రవినాయక్ను అడ్డుకుంటూ అభివృద్ధి పనులకు నిధులు విడుదల చేయకుండా తనను ఇబ్బందులకు గురిచేస్తున్నారంటూ కార్పొరేటర్ నీలా రవినాయక్ మీర్పేట్ మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజల సమస్యలను మేయర్ దృష్టికి తీసుకువెళ్లమంటే ఎప్పుడూ అందుబాటులో ఉండటం లేదని అన్నారు. మేయర్ మీకు కలవదు, ఆమె ఇంటికి వెళ్లి కలవాలని మేయర్ భర్త అనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు మేయర్ అందుబాటులో లేకపోతే ఇక సామాన్య ప్రజల సమస్యలను ఎవరు పరిష్కరిస్తారని అన్నారు. బీజేపీ పార్టీ కార్పొరేటర్లు తమ డివిజన్లను అభివృద్ధి చేయకుండా అధికార పార్టీ నాయకులు అడ్డుకుంటున్నారని, ఇబ్బందులకు గురిచేస్తున్నారని వాపోయారు.
నమస్కారం, నా పేరు neela ravi nayak. నాది 29th ward corporator. నేను నా వార్డు కేటాయించినటువంటి 15 లక్షల బడ్జెట్ తీసుకుపోయి 11th వార్డులో పెట్టడం జరిగింది. అక్కడ నాకు తెలియకుండా మళ్ళీ నా వార్డులకు వచ్చి ఓడిపోయినటువంటి కార్పొరేటర్ వచ్చి నా వార్డులకు వచ్చి కొబ్బరికాయ కూడా కొట్టిండు. నాకు ఇన్ఫర్మేషన్ లేదు, నాకు ఎలాంటి ఇది లేదు. అట్లొచ్చి ఆయన కొబ్బరికాయ కొడుతుండు అక్కడ. మరి ఇక్కడ మేయర్ గారిని అడిగి, మేయర్ గారి వాళ్ళ భర్తను కూడా నేను అడిగిన, ఇక్కడ అడిగితే ఆయన సమాధానం చెప్పాను, నాకు తెలియనే తెలియదు, మేయర్కి తెలియదంట, డిప్యూటీ మేయర్కి తెలియదు, ఇక్కడ ఉండేటటువంటి ఏఈడి వాళ్ళకి ఎవరికి తెలియదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండా నా వార్డులో ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది, అది ఎట్లా చేస్తారని నేను అడిగితే మేయర్ గారి భర్త ఏమంటారంటే నాకు సంబంధం లేదు, నాకు తెలియనే తెలియదు, మరి మా సమస్యలు చెప్పుకోవడానికి మేయర్ గారు అయితే ఉండాలి కదా అని నేను అడిగితే మేయర్ గారు రారు, ఆమె రాదు, ఆమె ఇక్కడికి రాదు, మీరు సమస్యలు చెప్పుకోవాలనుకుంటే మా ఇంటికి రండి, వాళ్ళ ఇంటికి మేము ఎట్లా పోతాం? ఆమె గెలిచి అక్కడ మేయర్గా పదవిలో ఉంది కాబట్టి అడిగే హక్కు మాకు ఉంటుంది ఆమెకు. అలాంటి సమస్యలు వచ్చినా ఆమెకు అడగాలి కాబట్టి అడిగే అవకాశం కూడా మాకు ఇస్తలేరు ఇక్కడ. ఇలాంటి పరిస్థితి ఉంది ఇక్కడ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో. ఓడిపోయిన వాళ్ళు వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టినా ఎవరు ఇది చేయరు. ఇంకో విషయం ఏంటంటే ఓడిపోయిన వాళ్ళు వస్తారు, వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్లు ఉంటాయి. నా వార్డులో వచ్చి ఓడిపోయినోడు వచ్చి కొబ్బరికాయ కొడతారు, అన్ని చేస్తారు. కోఆప్షన్ నెంబర్ వచ్చి ఆడ కొబ్బరికాయ కొడతాడు, అది కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉండదు. ప్రోటోకాల్ ప్రకారం అయితే స్థానిక కార్పొరేటర్కి అయితే ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా. ఇప్పుడు కూడా పని స్టార్ట్ చేసిరు, అసలు పని కూడా ఆపనే లేదు, స్టార్ట్ చేసిన వర్క్ నడుస్తూనే ఉంది. ఆ వర్క్ ఆపాలా, ఇక్కడ మేయర్, డిప్యూటీ మేయర్ గారు అందరు వచ్చి నాకు సమాధానం చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే నా వార్డు కేటాయించినటువంటి బడ్జెట్ నా వార్డుకే కేటాయించాలి. మరోసారి ఇట్లా జరగకుండా నా వార్డు కేటాయించినటువంటి బడ్జెట్ నా వార్డు కేటాయించిన తర్వాత మరోసారి ఇంకో ఏ వార్డులోకి ఇట్లా జరగొద్దు కూడా. అప్పటి వరకు మేము ఇక్కడనే కూర్చుంటాం.